అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము నహూము గ్రంథము ఒకటో అధ్యాయము ఏడో వచనం. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచువారిని ఆయన ఎరుగును. ఇక్కడ యెహోవా ఉత్తముడు. చూడండి, ఉత్తముడు అంటే నిజానికి దేవుడు కోపించి పగ సాధిస్తే మనుషుల్లాగా కోపాన్ని హృదయంలో దాచుకొని నిన్ను వదలనరా, నువ్వు నాకు చేసిన అన్యాయానికి వదిలిపెట్టను అంటే పైకి సైలెంట్గా మామూలుగా ఉండొచ్చు, లోపల మాత్రం పగ రగులుతూ ఉంటుంది హృదయంలో. అట్లుండి దేవుడు అందరిపైన పగ సాధిస్తే అగ్నిలాగా తన ఆగ్రహాన్ని ప్రవహింపజేసినాడు అనుకో, ఆయన ఉత్తముడు అవుతాడా? ఎలా అవుతాడు ఉత్తముడు? కాదు. కాబట్టి చూడండి, దేవుడు ఉత్తముడు కాబట్టి అలా చేయలేదు, కోపగించుకోలేదు. ఆయన ఉత్తముడు కాబట్టే ఆయన ఉత్తమ లక్షణాల్లో న్యాయం అనేది ఒకటి ఉంది. ఆయన అన్యాయం చేయడు, మనుషుల్లాగా అన్యాయం చేయడు, న్యాయమే చేస్తాడు. అందరినీ ఒకేలాగా చూస్తాడు, అందరినీ ఒకే మనసుతో ప్రేమిస్తాడు. అది దేవుడు చేసేది. మనుషులు ఈ భూమిని చెడగొట్టేసి తన రాజ్యాన్ని, తన పనిని, తన ప్రజలను నాశనం చేయాలి అని చెప్పేసి చూస్తే, అంటే దేవుని ప్రజల్ని, దేవుని రాజ్యాన్ని నాశనం చేయాలి అని చెప్పి చూస్తే, ఆయన మంచితనాన్ని బట్టి ఆయన వారిని ఏం చేయడు, సైలెంట్గా ఉంటాడు. ఇలా చేయకూడదు, తప్పు అని చెప్పేసి చెప్తాడు. ఎవరు ఈ రాజ్యాలని నాశనం చేయాలనుకుంటారు చూడు, వాళ్ళకి. ఈ నాశనం అయ్యే స్థితిలో ఉన్నారు కదా ప్రజలు, దేవుని ప్రజలు, వాళ్ళని రక్షించడానికి ఆయన వాళ్ళకి ముందు ఉంటాడు అనమాట, వాళ్ళతో పాటు ఉంటాడు. వాళ్ళ మీదకి ఎవరైతే వాళ్ళని నాశనం చేయాలని వస్తారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తాడు, వదిలిపెట్టడు. ఎందుకంటే నా ప్రజల్ని ముట్టుకునేదానికి నువ్వెవర్రా అని చెప్పేసి తిరిగి కొడతాడు దెబ్బ. అది కాబట్టి దేవునికి ఉన్న గొప్ప లక్షణం ఇది, న్యాయం. న్యాయం తీర్చే దేవుడు మన దేవుడు. అలాగే నువ్వు బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, కన్నీళ్ళలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, నువ్వు నలిగిపోతున్నప్పుడు, రకరకాల పరిస్థితులతో నువ్వు వేదన పడుతున్నప్పుడు నీతో పాటు ఎవరు ఉండరు. కానీ దేవుడు మాత్రం చెప్తున్నాడు, నువ్వు అలాంటి స్థితిలో ఉంటే నీకు ఆశ్రయ దుర్గం నేనే, నీకు ఆశ్రయం నేను. ఎవ్వరు ఉండరు, ఎవరు పట్టించుకోరు. నీకు తెలియదు, నువ్వు ఏడుస్తుంటే, నువ్వు బాధపడుతుంటే నీ ముందర నిన్ను ఓదార్చినట్టుగా కనిపిస్తారు. కానీ వెనకాల పోయి ఎంతమందికి వాడు ఇట్లా చేస్తున్నాడంట్రా, ఆయమ్మ ఇట్లా చేస్తుందంట్రా, ఇట్లా ఏడుస్తుందిరా, అట్లరా ఇట్లా అని చెప్పేసి చెప్తారు తెలుసా. అది నీకు తెలియదు. నీ ముందర నాలుగు మాటలు మంచిగా చెప్పేసరికి అబ్బా నా ఫ్రెండు వాళ్ళప్ప వీళ్ళప్ప అబ్బా ఎంత బాగా నన్ను ఓదారుస్తున్నారు అని చెప్పేసి పొంగిపోతావు. కానీ వెనకాల జరిగేవి నీకు తెలీదు. మనుషుల తత్వం అలా ఉంటుంది. కానీ అందుకే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నీ బాధల్లో నేనే నీకు ఆశ్రయం, ఎవ్వరు ఉండరు, ఎవరు లెక్క కూడా చేయరు, పట్టించుకొని కూడా పట్టించుకోరు, నువ్వు ఏడన్నా బా నాకేమి అనే లెక్కలో ఉంటారు అందరూ. Praise the lord. కాబట్టి దేవుని మీద నమ్మకం ఎవరైతే ఉంచుతారో వాళ్ళందరూ కూడా ఆయనకు తెలుసు. ఇప్పుడు నువ్వు ఏ పరిస్థితుల్లో అన్నా ఉండు, నువ్వు ఏ స్థితిగతుల్లో అన్నా ఉండు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుని పైన ఎవరైతే నమ్మకం పెట్టుకుంటారో, ఎవరు అయితే దేవుని నమ్ముతారో వాళ్ళు దేవునికి తెలుసు. అంటే దేవుడు ఇప్పుడు హృదయాల్ని పరిశోధించే దేవుడు కాబట్టి ఆయనకు తెలియదా ఎవరు నాపై నమ్మకం ఉంచినారు, ఎవరు నాపై నమ్మకం ఉంచలేదు, ఎవరు నన్ను అనుమానిస్తున్నారు, ఎవరు స్వల్ప విశ్వాసం కలిగి ఉన్నారు తెలియదు ఆయనకి? తెలుసు. కాబట్టి ఆయన మీద ఎవరైతే నమ్మకం ఉంచుతున్నారో వారందరూ కూడా దేవునికి తెలుసు. నమ్మకం ఉంచిన వాళ్ళు కూడా తెలుసు. కానీ నమ్మకం ఉంచిన వాళ్ళు వాళ్ళ కర్మ పోతారు. కానీ నమ్మకం ఉంచిన వారు, విశ్వాసం ఉంచిన వారు ఆయనకు తెలుసు కాబట్టి వారెవ్వరిని కూడా దేవుడు విడిచిపెట్టడు, రక్షిస్తాడు. కాబట్టి చూడండి, ఆయన జాలిగల దేవుడు, దయగల దేవుడు, న్యాయాధిపతి, ఉత్తముడు. Praise the lord. ఈ వాక్యం సెలవిస్తుంది దేవుడు ఉత్తముడు అని. అలాగే శ్రమదినమందు దేవుడే నీకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు. ఆయన యందు ఎవరైతే నమ్మకం ఉంచి ఉన్నారో వాళ్ళందరినీ కూడా దేవుడు ఎరుగును, తెలుసు. కాబట్టి ఈ వాక్యం చెప్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఎవరైతే ఇంకా దేవుని మీద పూర్తిగా విశ్వాసం ఉంచలేదు వాళ్ళు కూడా ఆలోచించండి, దేవుని మీద విశ్వాసం ఉంచండి. నేను విశ్వాసం ఉంచలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నేను నమ్మాలని అనిపిస్తుంది కానీ నమ్మాలి అని ప్రయత్నిస్తున్నా కానీ ఎన్నో రకరకాల శోధనలు వచ్చి నా నమ్మకాన్ని నాశనం చేస్తున్నాయి అనే స్థితిలో నువ్వు ఉంటే ఏం టెన్షన్ లేదు. అది కూడా దేవుని దగ్గరికే వచ్చి చెప్పు, ప్రభువా నేను నమ్మాలని విశ్వసించాలని ప్రయత్నిస్తున్నాను కానీ నా నమ్మకాన్ని అపవాది చెడగొడుతున్నాడు. అది నువ్వు చెప్పావంటే దేవుడు నీకు సాయం చేస్తాడు, నీ నమ్మకాన్ని వృద్ధి పొందిస్తాడు. ఒక వాక్యం ఉంది ఏంటంటే, యేసు ప్రభు ఆయన శిష్యులతో చెప్తాడు ఏమని, పేతురు అపవాది మిమ్మల్ని గోధుమలను జల్లించినట్టు జల్లించాలి అని కోరుకున్నాడు, కాబట్టి మీ విశ్వాసం తప్పిపోకుండునట్లు తండ్రి కుడిపార్శ్వమందు నేను కూర్చొని తండ్రికి నేను మొరపెడుతున్నా. తండ్రి వాళ్ళు విశ్వాసంలోంచి తప్పిపోయే అవకాశం ఉంది, అపవాది వాళ్ళని గోధుమలను జల్లించినట్టు జల్లించాలని కోరుకున్నాడు, కాబట్టి వాళ్ళు విశ్వాసంలోంచి తప్పిపోవచ్చు, పడిపోవచ్చు, ఏమన్నా అయిపోవచ్చు, నా రాజ్యానికి హక్కుదారులు కాకుండా పోవచ్చు, కాబట్టి దయతో వారి విశ్వాసాన్ని కాపాడండి, వారిని రక్షించండి అని నేనే మొరపెడుతున్నాను మీ పక్షమున అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి అలాంటి స్థితిగతులు ఉంటాయి కాబట్టి ఏం పర్లేదు, నువ్వు ఏ సమస్యలో ఉన్నా కూడా దేవుని దగ్గరికే వచ్చి చెప్పు. నువ్వు కష్టంలో ఉన్నావు, దేవుని దగ్గరికి వచ్చి చెప్పు. పాపం చేసినావు, దేవుని దగ్గరికే వచ్చి చెప్పు. నువ్వు కావాలనే తప్పు చేసినావు, పాపం చేసినావు అనుకో, దేవుడు ఏమంటాడో ఏమనుకుంటాడో అనద్దు. స్ట్రైట్గా దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా నేను కావాలనే తప్పు చేసినాను, ఇంకెప్పుడు ఆ తప్పును చేయను, నన్ను క్షమించండి అని దేవుని వేడుకో. నేను వద్దు, నన్ను పక్కన పెట్టాలని ప్రయత్నిస్తున్నా ప్రభా, కానీ ఈ బలహీనత నన్ను లాగేస్తుంది, నన్ను ప్రశాంతంగా ఉండనియట్లేదు, వద్దని ఎంత ప్రయత్నించినా కూడా నా వల్ల కావట్లేదు, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అంటే కూడా దేవునికే చెప్పు. ఆయన నీకు బలం ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, వాటిపైన విజయాన్ని ఇస్తాడు. Praise the lord. కాబట్టి అందరూ ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు తండ్రి, మీ కృపను బట్టి కనికరాన్ని బట్టి వాక్యం ద్వారా మరొకసారి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మీరు ఉత్తముడు స్వామి, గొప్ప దేవుడు, కరుణగల దేవుడు, కృపాసత్య సంపూర్ణుడు స్వామి. దేవా, ఎల్లప్పుడూ మా పైన కోపగించే దేవుడు కాదు స్వామి. దేవా, మీ ఉగ్రతను మా పైన కుమ్మరించే దేవుడు కాదు స్వామి. మమ్మల్ని కరుణించే దేవుడు, క్షమించే దేవుడు. మా పాపాలను నాయన ప్రభు ఎత్తి చూపించి, నానా ఇదో నీ పాపాలు ఇవి ఉన్నాయి, మార్చుకో, వద్దు విడిచిపెట్టేసేయ్ అని మమ్మల్ని హెచ్చరించే దేవుడు స్వామి. మేము కష్టాల్లో ఉంటే, శ్రమ దినముల్లో ఉంటే నాయన ప్రభా, మాకు ఆశ్రయమైన దుర్గము స్వామి మీరు. దేవా, మా కొండ కోటగా నిలిచే దేవుడు అయ్యా. మీ పైన ఎవరు విశ్వాసం ఉంచారో, నమ్మకం ఉంచారో వారందరినీ మీరు ఎరిగిన దేవుడు స్వామి. అని ఎవరైతే విశ్వాసం ఉంచలేదు వారిని కూడా ఎరిగిన దేవుడు కాబట్టి వారందరిలో కూడా మీకు ఇష్టమైతే వారిలో ఆ నమ్మకత్వాన్ని కలిగించండి. స్తోత్రాలు చెల్లించుకుంటూ సహాయం చేయమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, అందరికీ మంచి ఆయురారోగ్యాలు ఇవ్వమని, శక్తిని బల ప్రభావాలను దయచేయమని, కార్యము చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహిమపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.